Welcome to Rajaneethi. C R D A commissioner Katamaneni భాస్కర్ను బదిలీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తూ ఉంది. యాక్చువల్గా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భాస్కర్ను సిఆర్డీఏ కమిషనర్గా నియమించారు. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టాక అమరావతి పనులని, రాజధాని అమరావతి పనులను వేగవంతంగా పూర్తి చేయాలని నిర్ణయించారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు అమరావతిని పాడుపెట్టాడు, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. సో ఇప్పుడు త్వరితగతిన అమరావతి పనులు పూర్తి చేయాలంటే కమిషనర్గా ఒక సమర్థుడైన అధికారి ఉండాలి, నిజాయితీగా పనిచేసే అధికారి ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కాటమనేని భాస్కర్ గారిని నియమించారు. భాస్కర్ గతంలో హైదరాబాద్లో మున్సిపల్ కమిషనర్గా పనిచేశారు ఉమ్మడి రాష్ట్రంలో. అట్లాగే రాష్ట్ర విభజన తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా కూడా పనిచేశారు, మంచి పేరు తెచ్చుకున్నారు. సిఆర్డీఏ కమిషనర్గా కూడా ఆయన సమర్థవంతంగా పనిచేస్తారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆయన నియమించారు. అయితే రైతులతో ఆయన వ్యవహార శైలి బాగలేదు అన్న విమర్శలు వచ్చినాయి. అదే సమయంలో మున్సిపల్ మంత్రి నారాయణ గారి సిఫార్సులను కూడా ఆయన ఖాతరు చేయట్లేదని, నారాయణ గారితో సంబంధాలు కూడా దెబ్బతిన్నాయని వార్తలు వచ్చినాయి. మంత్రి నారాయణ కాటమనేని భాస్కర్ను బదిలీ చేయాలని ముఖ్యమంత్రి కోరినట్టుగా కూడా ప్రచారం జరిగింది. అయితే అమరావతికి ప్రపంచ బ్యాంక్ రుణం, హడ్కో రుణం మంజూరై ఇవన్నీ కూడా తుది దశకు వచ్చిన నేపథ్యంలో భాస్కర్ను బదిలీ చేస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు కొంతకాలం పాటు దాన్ని డ్రాగాన్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఈ పనులన్నీ కూడా రుణాలు మంజూరు అయిపోయే పరిస్థితి వచ్చేసింది. పనులు కూడా జనవరి నుంచి మొదలవబోతున్నాయి, రాజధాని పనులు. సో అందుకని భాస్కర్ను బదిలీ చేసి ఆయన స్థానంలో కాకినాడ కలెక్టర్గా పనిచేస్తున్న షాన్ మోహన్ నియమిస్తారన్న వార్తలు వస్తున్నాయి. సో భాస్కర్ ఈ పనులు జరిగేటప్పుడు కూడా భాస్కర్ రూల్స్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉన్న అధికారి అయితే బాగుంటుందనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి ఉన్నట్టు తెలుస్తూ ఉంది. పైగా నారాయణ గారి ఒత్తిడి కూడా ఉంది కాబట్టి మంత్రితో అధికారులతో కొంచెం సఖ్యతగా ఉండే అధికారిని నియమిస్తే బాగుంటుందన్న ఉద్దేశంలో ముఖ్యమంత్రి ఉన్నట్టు తెలుస్తూ ఉంది. షాన్ మోహన్ గతంలో కూడా సిఆర్డీఏ అదనపు కమిషనర్గా పనిచేసిన అనుభవం ఉంది ఆయనకి. పైగా మంత్రి నారాయణ కూడా ఆయన వైపు మొగ్గు చూపుతున్నారు కాబట్టి మేబీ ఒక వారం పది రోజుల్లో షాన్ మోహన్ సిఆర్డీఏ కమిషనర్గా వచ్చే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.